పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా పూర్తి చేశామన్నారు సీఎం చంద్రబాబు. బొట్టు మల్లెపూలు పెట్టుకుని వారిపై అభ్యంతరకర వ్యాఖ్యలు సరికాదన్నారు. సమావేశంలో మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై ఎలాంటి చర్యలు ఉంటాయని rajnews ప్రశ్న లేవనెత్తడంతో సీఎం చంద్రబాబు స్పందించారు. గంజాయి డ్రగ్స్ కు అలవాటు పడిన వ్యక్తులు గత ప్రవర్తనలో మార్పు రావటం లేదని మరెందుకు అవకాశం ఇస్తున్నామని అన్నారు. మహిళలపై ఎంతటి వారైనా అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు ఉంటాయన్నారు. మహిళలపై అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే అదే వాడికి చివరి రోజు కావాలన్నారు. అవసరం ఉంటే రాష్ట్ర బహిష్కరణ చేస్తామన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు అయితే ఘనంగా జరగడంతో ఇందుకు సంబంధించి విశాఖ కలెక్టరేట్ లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అదే ప్రెస్ మీట్ లో అయితే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న రాజు షాలేం రాజు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అనుచిత వ్యాఖ్యల పైన అయితే ప్రశ్నించడం జరిగింది. దానికి ధీటుగా అయితే మల్లె పెట్టుకోవడం, అలానే బొట్టు పెట్టుకునే మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న వ్యక్తుల పైన ఎటువంటి చర్యలు ఉంటారనే విషయాన్ని అయితే మనం ప్రస్తావించడం జరిగింది. దానికి అనుగుణంగా అయితే చంద్రబాబు నాయుడు సమాధానం ఇస్తూ ఎవరైనా సరే ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే వాళ్ళని తాట తీస్తామనే ఒక మాటనైతే చెప్పడం జరిగింది. ఈ రోజు తప్పించుకోవచ్చు కానీ మరి కొద్ది రోజుల్లో ఎప్పటికైనా సరే ప్రతి ఒక్కరిని కూడా శిక్షిస్తామనే విషయాన్ని కూడా పూర్తిగా తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి rajnews లో వరుస కథనాలు చేస్తున్న తరుణంలో దానికి సంబంధించి ఆ కథనాల పైన అయితే సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తూ కూడా మీడియా సంస్థలను ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారని కూడా ప్రశ్నించడంతో సీఎం చంద్రబాబు నాయుడు ఎవరైనా సరే గత ప్రభుత్వంలో కావచ్చు, గతంలో గంజాయి డ్రగ్స్ అలవాటు పడిన వ్యక్తులు ప్రస్తుతానికి ఇప్పటికీ మార్పు రాకపోవడంతో వాళ్ళలో మార్పు వచ్చేంత వరకు కూడా కొంచెం కొంచెం వాళ్ళని నెమ్మదిగా మార్చే ప్రయత్నం అయితే చేస్తున్నాం. కానీ ఎవరు మారకుండా ఇప్పటికీ కూడా కొంతమంది ఎవరైతే ఇటువంటి ప్రవర్తన అనుచిత ప్రవర్తన అయితే చేస్తున్నారో, ముఖ్యంగా మహిళలని ఆడబిడ్డల్ని ఎవరైతే ఖండిస్తూ వాళ్ళ పైన అయితే అనుచిత వ్యాఖ్యలు చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అలానే మానభంగాలు అలాంటివి ఏవైనా చేసినా సరే, అసంఘిక కార్యకలాపాలకు తావిచ్చినా సరే వాళ్ళకి అదే రోజు చివరి రోజు అవుతుందనే విషయాన్ని అయితే హెచ్చరిస్తున్నామనే విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు తెలియజేయడం అయితే జరిగింది. ముఖ్యంగా rajnews చేస్తున్న ఈ యొక్క ముఖ్య కథనాలని అనుసరిస్తూ కూడా దాదాపు చంద్రబాబు నాయుడు చేసిన ఈ యొక్క ఒక హెచ్చరికతో దాదాపు షాలేం రాజు అనే వ్యక్తి అయితే దాదాపు పరారైపోయే విధంగా అయితే కనిపిస్తుంది. మరికొద్ది రోజుల్లో షాలేం రాజు చరిత్ర వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాదాపు హోంమంత్రి కూడా అదే ఆ ప్లేస్ లోనే చంద్రబాబు నాయుడు పక్కనే హోంమంత్రి ఉండడం, అలానే డీజీపీ డీజీపీ కూడా అక్కడే ఉండడంతో ఒక్కసారిగా ఈ యొక్క ప్రశ్నతో దాదాపు మొత్తం ఆ స్థలం అంతా కూడా ఒక్కసారిగా సైలెంట్ పిన్ డ్రాప్ సైలెంట్ గా కూడా మారిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు ఇక్కడ అంతా కూడా యోగా కోసం మాట్లాడుతున్న సమయంలో rajnews ఒక ప్రశ్నించడంతో ఆ యొక్క ప్రశ్నకి మహిళల ఇబ్బందులకు లేకుండా మహిళలకు మేము సంరక్షణ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ కూడా మహిళల పైన అయితే వచ్చి చేయడానికైతే ఉంటుందనే విషయాన్ని, మహిళల పైన ఎవరైనా అగత్యాలు కానీ వాళ్ళపైన ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా, అలానే పరమతస్తుల పైన పైన కూడా ఎటువంటి ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టినా కూడా శాంతి భద్రతకు విఘాతం కలిగించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామని, ఈ ఒక రోజులో తప్పించుకోవచ్చు, రెండు రోజుల్లో తప్పించుకోవచ్చు, కానీ దొరికిన తర్వాత ప్రతి ఒక్కరికి కఠినమైన శిక్ష ఉంటుందని, అలానే రాష్ట్ర బహిష్కరణ చేసే అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ ప్రసాద్తో సూర్యప్రకాష్, రాజ్.